సంకల్పముకి మూలము ఆలోచన, ఆలోచనకి మూలము మనసు అయినప్పుడు ఆలోచనకి సంకల్పానికి తేడా ఏంటి? అన్నీ అదే కదా, అక్కడి నుంచే కదా వస్తుంది అని అనుకో. చాలా నూలు పోగంత తేడా ఉందండి. చాలామంది అనుకుంటూ ఉంటారు, నా జీవితంలో అసలు సంకల్పం లేని జీవితం ఉందా అసలు, అనుకుంటేనే కదా అన్నీ జరుగుతుంది. ఇప్పుడు సపోజ్ నేను హైదరాబాద్ పోవాలనుకుంటేనే కదా నేను వెళ్ళింది. ఇవన్నీ సంకల్పాలు కాదండి, జస్ట్ నీ ఆలోచన, నీ అవసరం. అవసరాలన్నీ సంకల్పాలు కావు. ఈ తేడాగా తెలిస్తే మన కన్ఫ్యూజన్ పోతుంది అసలు ఫస్ట్. అందుకోసమే ఈ తేడా చాలా నూలు పోగంత సన్నని పొరలాంటిది అన్నమాట. ఈ తేడా మనం కనుక్కోవాలి ఫస్ట్. ఎందుకనంటే ఇప్పుడు అన్నం కావాలి అని అంటే ఏం అవసరం? బియ్యం అవసరం. బియ్యం ఉన్నంత మాత్రాన అన్నం అయిపోతుందంటే అవదు. బియ్యానికి ఒక ప్రాసెస్ ఉంది, దాన్ని కడగాల, ఎసురు పెట్టాలా, కొంత టైం దాన్ని ఉడికించాలా, అప్పుడు మాత్రమే అది వంటకం అవుతుంది, అప్పుడు వడ్డించుకొని తినాల్సి వస్తుంది. మరి ఉన్న రైస్ని అన్నంగా మార్చి తినాలంటేనే ఇంత ప్రాసెస్ ఉన్నప్పుడు నీ కలిగిన ఆలోచనని సంకల్పంగా మార్చాలా, దాన్ని సిద్ధించుకోవాలంటే ఎంత ప్రాసెస్ ఉంటుందో చూడండి. కాబట్టి మన మనసులో కలిగే ప్రతి ఆలోచన సంకల్పము కాదు అన్నది ఫస్ట్ మనం క్లారిఫికేషన్. ఇది మొట్టమొదటి ప్రిలిమినరీ నాలెడ్జ్. నీకు రోజు కొన్ని లక్షల ఆలోచనలు వస్తాయి, ఆ ఆలోచనలన్నీ సంకల్పాలు కాదు అన్న క్లారిటీ మనకు ఉండాలా ఫస్ట్.